AP fibernet corporation చైర్మన్గా ఉన్నటువంటి జీవీ రెడ్డి గారు ఆ సంస్థ దివాలా తీసే స్థితిలో ఉందని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరించడం జరిగింది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రభుత్వ రంగ సంస్థని ఇంత దారుణంగా రన్ చేస్తుందా అని చెప్పి ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఒక కిరాణా షాపు నడుపుకునేవాడు బాగా రన్ చేసుకుంటాడు ఆ కిరాణా షాపుని, ఈ ఏపీ ఫైబర్ నెట్ని అంతకన్నా దారుణంగా రన్ చేయడం జరిగింది అని చెప్పి ఆయన కామెంట్ చేయడం జరిగింది.
కిరాణా కొట్టు వాళ్ళన్నా కూడా బ్రహ్మాండంగా నడుపుతారు, కనీసం ఒక సాయంత్రానికి ఒక లెక్క ఉంటుంది.
అసలు 2014 నుంచి 2019 మధ్యన టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ap fibernet ఏ విధంగా ఉంది, అదేవిధంగా 2019 నుంచి 2024 మధ్యన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ap fibernet ఏ విధంగా దివాలా తీసిందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. 2014 నుంచి 2019 మధ్యన చంద్రబాబు నాయుడు గారు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్న యువతని దృష్టిలో పెట్టుకుని ఇంటర్నెట్ సౌకర్యం అందరికీ కావాలని చెప్పి మారుమూల గ్రామ ప్రాంతాల్లో కూడా అందుబాటులోకి తీసుకెళ్లాలి తక్కువ రేటుకి అని చెప్పి ఒక ఇంటర్నెట్ సౌకర్యమే కాకుండా టెలిఫోన్, అదేవిధంగా టీవీ నెట్వర్క్ కూడా అతి తక్కువ ధరలకే అందించే విధంగా ఏపీ ఫైబర్ నెట్ని ఆయన ప్రణాళిక రచించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ సంస్థను డెవలప్మెంట్ చేయడానికి ఒక 3,000 కోట్ల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక 10 లక్షల సబ్స్క్రిప్షన్ దాకా ఈ సంస్థకు ఉండేది. ఒక 180 మంది ఎంప్లాయీస్ ఈ సంస్థలో పనిచేసేవారు. వాళ్ళకి నెలకి 40 లక్షల ఎంతో జీతం ఖర్చు అయ్యేది. ఇది టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ సంస్థని డెవలప్మెంట్ చేయడానికి వాళ్ళు చేసిన కృషి. రాబోయే కాలంలో ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్దాం అనే ప్రయత్నంలో వాళ్ళ ఆలోచనలో ఉండేవారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ముందుకు తీసుకెళ్దాం దశల వారీగా అని చెప్పి అనుకున్నారు. తీరా చూస్తే 2019 నుంచి 2024 మధ్యన టీడీపీ గవర్నమెంట్ పోవడంతో వైసీపీ గవర్నమెంట్ ఏర్పడడంతో ఈ ఏపీ ఫైబర్ నెట్ని పూర్తిగా వైసీపీ వాళ్ళు గాలి కుదిలేశారు. గాలి కుదిలేయటమే కాకుండా ఈ ఏపీ ఫైబర్ నెట్లో అనేక అక్రమాలు జరిగాయి. చంద్రబాబు గారు దీంట్లో అడ్డంగా దోచుకున్నారని చెప్పి కేసులు ఫైల్ చేయడం, అనేక రచ్చలు జరిగాయి దీని మీద. ఆ విషయం పక్కన పెడితే కనుక వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంస్థని ఎలా భ్రష్టు పట్టించాలి అని చెప్పి ఆలోచించింది తప్ప బాగు చేద్దామని చెప్పి ఎప్పుడూ ఆలోచించలేదు. టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 10 లక్షల సబ్స్క్రిప్షన్లో 180 మంది ఎంప్లాయీస్ ఉండేవారు. అదే వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 లక్షల సబ్స్క్రిప్షన్గా పడిపోయింది. ఇందులో పనిచేసే ఎంప్లాయీస్ మాత్రం 1300 మందికి పెరిగిపోయారు. ఎవడికి పడితే వాడికి ఉద్యోగాలు ఇచ్చేయడం. దాదాపుగా ఈ 1300 మందికి నెల వచ్చేసరికి 4 కోట్ల జీతాలు ఖర్చు అవుతున్నాయంట. అసలు ఎవడు ఎక్కడ దేని మీద పనిచేస్తున్నాడో కూడా తెలీదు. అందులో ఎంప్లాయీస్ ఉన్నారంతే, టెక్నికల్గా దేని మీద పనిచేస్తున్నాడో ఎవరికీ తెలియదు. వాళ్ళకి కావాల్సిన కార్యకర్తలకి, లేకపోతే ఏ మంత్రుల దగ్గర పనిచేసే కార్ డ్రైవర్కో ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చేయడం, వాళ్ళకి జీతాలు ఇక్కడి నుంచి వెళ్ళడం, ఇదే పని చేసేవారు.
10 లక్షలు ఉన్న కలెక్షన్లో పెరిగాయి అంటే కనుక కొన్ని ఎంప్లాయీస్ని పెంచుకున్నారో వాళ్ళకి జీతాలు పెరిగాయి అంటే అనుకోవచ్చు. 10 లక్షలు ఉన్న కలెక్షన్లో 5 లక్షలకు పడిపోయినాయి. ఇంత ఘోరంగా ఈ సంస్థను భ్రష్టు పట్టించారు. ఈ సంస్థని ఎప్పుడూ వైసీపీ వాళ్ళు డెవలప్మెంట్ చేద్దాం అనుకోలేదు. ఎక్కడా ఒక వైరు వేసిన దాఖలాలు లేవు, ఎక్కడా పోయిన తీగలు బాగు చేసిన దాఖలాలు లేవు. కానీ 6,000 కోట్లు ఖర్చు అయినాయి అంట ఈ సంస్థ డెవలప్మెంట్ కోసం. ఇదంతా ఎలా ఉంటే ఇంకా విడ్డూరమైన విషయం ఏంటంటే, ram gopalavaram గారు వ్యూహం అనే సినిమా తీశారు కదా, ఆ వ్యూహం అనే సినిమాని ap fibernet display చేయడం జరిగింది. దానికి 1800 వ్యూస్ వచ్చినాయి అంట. ఆ 1800 వ్యూస్ వచ్చిన సినిమాకి, అది పాన్ ఇండియా సినిమా కదా, మరి భారీ రేంజ్లో భారీ గ్రాఫిక్స్ ఇవన్నీ పెట్టి తీశారు కాబట్టి 1800 వ్యూస్ వచ్చినాయి. ఆ 1800 వ్యూస్కి దాదాపుగా రామ్ గోపాల్ వర్మకి 2 కోట్ల రూపాయలు చెల్లించారంట ap fibernet నుంచి. ఇది జీవీ రెడ్డి గారు స్వయంగా ఆయన చెప్పిన మాటలే, మనం క్రియేట్ చేసిన ఏం కాదు. ఇంకా ఎన్ని అదో పనులు చేశారో, ఎన్ని చెత్త పనులు చేశారో ఈ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ సంస్థ నుంచి వందల కోట్లు తినేశారు అన్నట్టు వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేశారు. కానీ ఇప్పుడు బయటకు వస్తున్న నిజాలు ఇవన్నీ చూస్తే కనుక ఈ సంస్థను భ్రష్టు పట్టి చేయటమే కాకుండా దీని నుంచి పూర్తిగా తిని ఆ కార్యకర్తలు ఇలా బాగుపడ్డారు.